Hi guys, welcome to iDream media. ఇప్పుడున్న బిజీ లైఫ్లో మనము టైంకి తినకపోవడం అనేది కూడా పెద్ద రోగంలా మారిపోయింది. మరి టైంకి తినకపోతే నర్వ్ ప్రాబ్లమ్స్ అనేది కూడా రీసెంట్ టైమ్స్లో ఎక్కువ అయిపోతున్నాయి. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? టైంకి తినకపోవడం వల్లేనా, లేకపోతే ఎలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేది వస్తున్నాయి? అండ్ నర్వ్ ప్రాబ్లమ్స్ మెయిన్గా దేని వల్ల వస్తుంది అనే దాని గురించి మనకున్న బోల్డెని డౌట్స్ను కూడా క్లారిఫై చేయడానికి ఈరోజు డాక్టర్ చేతన్ రాజు గారు మనతో పాటు ఉన్నారు. ఆయన హోమియోపతి నిపుణులు. మరి ఆయన్ని అడిగి తెలుసుకుందాం. చేతన్ రాజు గారు నమస్తే.
నమస్తే sir.
Welcome to iDream sir.
Thank you sir.
Sir, టైంకి తినకపోవడం వల్ల కూడా నర్వ్ ప్రాబ్లమ్స్ వస్తాయి అని అంటూ ఉన్నారు. ఇది ఎంతవరకు నిజమంటారు?
అచ్చా, మీరు గమనించండి, మీ స్కూల్ ఫొటోస్ చూసుకోండి మీరు.
ఓకే.
మీరు ఎంత బక్కగా ఉంటారు స్కూల్లో. అండ్ స్కూల్ తర్వాత మన జాబ్ స్టార్ట్ అయినప్పుడు వరకు మనం కొద్దిగా వెయిట్ గెయిన్ చేస్తాం.
రైట్.
అండ్ దాని తర్వాత మనం ఎక్కువ వెయిట్ గెయిన్ చేయడం స్టార్ట్ చేస్తాం. సో ఏమవుతుంది, over a period of time మన బాడీ మెటబాలిజం స్లో అవుతుంది. మనకు చిన్నప్పుడు ఎంత ఫుడ్ అవసరం ఉండే, ఇప్పుడు అందరూ ఏమనుకుంటారు, చిన్న పిల్లలే ఎంత తింటారు, పెద్దగా అయినాక ఇంకా ఎంత తినాలి. ఇంకా ఏమంటారంటే, అరే నువ్వు బక్కగా అయిపోతున్నావు, నీకు ఏమైనా ప్రాబ్లం అయిపోతే ఎట్లా అంటే, ఎంత లావుగా ఉంటే అంత మనిషి హెల్దీ ఉన్నాడు అని ఒక మిత్ అది.
ఓకే.
సో ఏ ఎందుకు మనం వెయిట్ ఇట్లా గెయిన్ చేస్తాం? స్కూల్లో ఉన్నప్పుడు మనకు ఒకటి ఏంటంటే బాడీ మెటబాలిజం అయితే ఫస్ట్ థింగ్ ఫాస్ట్ ఉంటుంది, గ్రోత్కి మనం ఏం తిన్నా అబ్జర్వ్ అయిపోతుంది. కానీ ఇంకోటి అబ్జర్వ్ చేయండి, స్కూల్లో ఉన్నప్పుడు మనం ఇంటికి వెళ్ళి పోయేటప్పుడు స్కూల్కి టైంకి తింటాం.
అవును.
Lunch break forty five minutes అంటే అదే టైంకి తింటాం.
అవును.
మళ్ళీ ఇంటికి వచ్చి తినేసి ఆడనికన్నా పోతుండే, లేదంటే చదువుకుంటుండే.
యా.
కానీ మనం జాబ్స్లో ఎప్పుడు ఎంటర్ అవుతాం, మనం ఏం చేస్తాం, టైంకి తినము. ఇప్పుడు ఆఫీస్కి లేట్ అవుతుంది అనేసి బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తాం, లంచ్ వరకు ఆగుతాం. ఆ రోజు ఏదైనా వేరే పని ఉంది అంటే లంచ్ కూడా డిలే అవుతుంది, అంటే ఆకలి పెరిగిపోతూనే ఉంటుంది. అండ్ ఎప్పుడైతే మనం లంచ్కి కూర్చుంటాం ఆ టైంలో ఎంత తినాలి మనకు అర్థం కాదు. ఓకే, ఎంత తినాలి అర్థం కాక మనం ఎక్కువ తింటాం.
ఓకే.
అండ్ ఎక్కువ తినడంతో మన బాడీ వెయిట్ గెయిన్ చేస్తుంది. ఈ బాడీ వెయిట్ గెయిన్ చేస్తుంది సరే, కానీ ఏమైపోతుంది అంటే ఇప్పుడు మనం థర్టీస్లో ఉన్నాం అయితే మన బాడీ మెటబాలిజం కూడా తగ్గిపోయింది విత్ టైం.
ఓకే.
మన బాడీ మెటబాలిజం అంటే మనకు ఎంత మన బాడీ యూటిలైజ్ చేసుకోవాలి అంత యూటిలైజ్ చేసుకుంటుంది, వేరేది ఏం చేస్తుంది, స్టోర్ చేస్తుంది. కానీ స్టోర్ చేయడంలో ఏమవుతుంది అంటే ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటారు, అది పెరిగిపోతుంది బాడీలో, ఫ్రీ రాడికల్స్ పెరిగిపోతాయి బాడీలో.
ఓకే.
అయితే ఇవి పెరిగినప్పుడు ఏమవుతుంది అంటే మనకు ఒక డల్ ఫీలింగ్ స్టార్ట్ అవుతుంది.
ఈ డల్ ఫీలింగ్ స్టార్ట్ అయిన తర్వాత మన బాడీలో ఏ ఏ ఆర్గన్స్ ఉన్నాయి అవి కూడా ఎఫెక్ట్ అవ్వడం స్టార్ట్ అవుతాయి.
హ్మ్.
అట్లా ఎఫెక్ట్ అయ్యేటప్పుడు మన నరాలు కూడా ఎఫెక్ట్ అవుతాయి.
ఓకే.
అండ్ ఇప్పుడు మనం లావ్ అయినాం, ఆక్సిడేటివ్ స్ట్రెస్ పెరిగింది, బాడీలో ఫ్రీ రాడికల్స్ పెరిగినాయి. సో ఆటోమేటికలీ షుగర్ లెవెల్స్ కూడా పెరిగిపోతాయి.
పెరిగిపోతుంటాయి. ఓకే.
ఇంకా మనకు షుగర్ వ్యాధి రాలేదు, కానీ ఫ్యూచర్లో వస్తుంది ఒకవేళ మనం ఇట్లనే కంటిన్యూ చేసినామంటే.
హ్మ్. హ్మ్.
కానీ దీనివల్ల మన స్పైనల్ కార్డ్లో కూడా ప్రాబ్లమ్స్ రావచ్చు.
ఓకే.
ఎందుకు? ఎప్పుడైతే మనం ఎక్కువ తింటాం, ఎక్కువ తినడమే కాదు, మనము నార్మల్గా లంచ్ తర్వాత డల్ అవుతాం.
హ్మ్. అవును.
ఎందుకు? బ్లడ్ సప్లై ఎక్కువ మన డైజెస్టివ్ సిస్టమ్కి కావాలి.
హ్మ్.
సో బ్రెయిన్కి కొద్దిగా బ్లడ్ సప్లై తగ్గిపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే మనము యాక్టివ్ ఉన్నప్పుడు మన పోస్చర్ ఒకలాగా ఉంటుంది, మనం డల్ అయిపోయినప్పుడు మన పోస్చర్ ఒకలాగా ఉంటుంది. ఇప్పుడు మనం స్ట్రైట్ కూర్చొని మాట్లాడుతున్నాం, అదే లంచ్ తర్వాత ఇంటర్వ్యూ మనది ఉంటే మనకు కొద్దిగా డల్ ఫీలింగ్, అరే కొద్దిసేపు రెస్ట్ ఉండాలి, డ్రౌజీ ఉంటుంది.
హ్మ్. కొంచెం డ్రౌజీ అనేది కూడా మనకు అనిపిస్తూ ఉంటుంది.
అయితే ఆటోమేటికలీ మన పొజిషన్స్ బెండ్ అయిపోతాయి అండ్ ఆ పోస్చర్ కరెక్ట్ ఉండదు.
హ్మ్. హ్మ్.
సో దాంట్లో lumbar problem, cervical problem start అవుతాయి.
హ్మ్.
అండ్ ఇప్పుడు నరాలు మొత్తం మన బాడీకి సప్లై అవుతాయి కదా, ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ వల్ల ఏమవుతుంది, ఎందుకంటే ఎంత అయితే మన షుగర్ లెవెల్స్ ఉన్నాయి దానికన్నా ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు బాడీలో, కొద్దిసేపు ఎక్కువసేపు ఎక్కువ ఉంటాయి, వచ్చేస్తాయి నార్మల్కి.
రైట్.
ఎందుకంటే ఇంకా ఇన్సులిన్ ప్రొడక్షన్ కూడా నార్మల్లోనే ఉంది, కానీ దాంట్లో కూడా నరాలు డ్యామేజ్ అవ్వడం స్టార్ట్ అవుతాయి.
హ్మ్. ఓకే.
అండ్ అట్లా కాళ్ళల్లో తిమ్మిర్లు, కాళ్ళు లాగడం, చేతులు లాగడం, జనరల్ బాడీ వీక్నెస్ చాలా ఎక్కువ అయిపోతాయి. ఇప్పుడు చాలామంది పేషెంట్స్ ఎవరైతే నా దగ్గర నరాలు బలహీనత వల్ల వస్తారు కదా, నాకు అసలు బలం ఉంటలేదు సార్ బాడీలో, మీరు బలానికి కూడా మందులు ఇవ్వండి అంటారు.
హ్మ్. హ్మ్.
సో మనము బలానికి ఇస్తాము, కానీ వాళ్లకు పాస్చర్ కరెక్షన్, టైంకి తినడం, ఇవన్నీ కూడా మనం చెప్తాం. ఎందుకంటే ఎప్పుడైతే మనం ఒకటే టైంకి తింటాం కదా, ఒక బయాలజికల్ క్లాక్ లాగా సెట్ అవుతుంది మన బాడీలో.
హ్మ్.
అదే టైంకి తింటే మన బాడీకి ఎంత అవసరం మనం అంతా తింటాం. ఆకలి అయిన తర్వాత కొద్దిగా మనం పోస్ట్పోన్ చేసినాం లంచ్ అంటే ఎంత మన బాడీకి అవసరం దానికన్నా ఎక్కువ తీసుకుంటాం.
ఓకే.
అండ్ మీరు చూడండి, ఏ రోజైతే మీరు లంచ్ స్కిప్ చేస్తారో కొద్దిసేపు తర్వాత తినాలనిపిస్తుంది కదా, మీకు ఏది ఎక్కువ ఇష్టం అదే తినాలనిపిస్తుంది.
యాహ్! ఆ క్రేవింగ్స్ అనేది ఎక్కువ ఉంటాయన్నమాట మనకు.
క్రేవింగ్స్ అనేది ఎక్కువ ఉంటాయి. ఆ క్రేవింగ్స్లో ఏం ఎక్కువ ఉంటుంది? Mainly fat and carbohydrate. Sweet తినాలనిపిస్తుంది, బిర్యానీ తినాలనిపిస్తుంది. దేని దేంట్లో ఫ్యాట్స్ ఎక్కువ ఉన్నాయి మీ బాడీకి తెలియదు దీంట్లోనే ఎక్కువ ఉన్నాయి ఫ్యాట్స్ అనేసి, కానీ అవే క్రేవ్ చేస్తాం.
హ్మ్.
ఎందుకు?
Fats taste, sugar when mixed with fat. అంటే ఇప్పుడు మన ఇండియన్ స్వీట్స్ ఏ స్వీట్ ఉన్నా, గులాబ్ జామున్ ఉన్నా, లేదంటే కలాకన్ ఉన్నా, ఏదున్నా, చంచము, అవి షుగర్ ప్లస్ ఫ్యాట్ రెండు ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
సో దాని టేస్ట్ ఎక్కువసేపు ఉంటుంది.
మీ ఓకే.
సో అవి ఎక్కువ తినేస్తాం. అండ్ ఎక్కువ క్వాంటిటీ తిన్నా కూడా మనం ఎక్- చాలా ఎక్కువ క్యాలరీస్ కూడా తినేస్తున్నాం, Excessive calories.
ఓకే.
So దానివల్ల మనకు ప్రాబ్లమ్స్ ఇవి వస్తాయన్నమాట.
అంటే మీరు చెప్తూ ఉంటే నాకు లిటరల్‌గా లాస్ట్ వన్ వీక్ నుంచి సేమ్ అదే జరుగుతుందనమాట. ఏంటంటే టైంకి కొంచెం బిజీ స్కెడ్యూల్ వల్ల టైంకి తినకపోవడం వల్ల, సో క్రేవింగ్ అనమాట. నాకు ఎక్కువ ఏదైతే ఇష్టమో ఆ ఫుడ్ ఎక్కువ తీసుకోవాలని చెప్పి క్వాంటిటీ నార్మల్‌గా ఇంత తినేది ఇంత ఎక్కువ తీసుకున్నాను. సో ఒక్కసారి మీరు ఇప్పుడు చెప్తూ ఉంటే ఆ పర్సనల్‌గా కనెక్ట్ అవుతుంది.
పర్సనల్గా కలెక్ట్ అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఒక వన్ వీక్ ఇట్లా అయింది కదా, ఇప్పుడు సబ్కాన్షియస్లీ మన మైండ్ ఇట్లా అడ్జస్ట్ అయిపోతుంది, అరే నేను డిలే చేస్తున్నా, నాకు మంచి ఫుడ్ దొరుకుతుంది అనేసి.
యాహ్! హ్మ్.
అండ్ అది స్లోలీ స్లోలీ ఒకసారి వన్ మంత్ అట్లనే నడిచింది, ఓ వన్ టూ మంత్స్ అట్లనే నడిచిందంటే అది హ్యాబిట్ లాగా మారిపోతుంది.
మారిపోతది. హ్మ్.
అండ్ మనకు వెయిట్ గెయిన్ అవుతూనే ఉంటుంది. వెయిట్ గెయిన్ తర్వాత ఈ నరాల ప్రాబ్లమ్స్, వేరే ప్రాబ్లమ్స్, ఫ్యూచర్లో షుగర్ వ్యాధి, ఇట్లా ఒక్కటొకటి యాడ్ అవ్వకుంటూ పోతాయి.
హ్మ్.
ఇవన్నిట్లో ఏమంటారు? లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటారు.
ఓకే.
మనం లైఫ్ స్టైల్ చేంజ్ అయిపోయింది, దాంతో ఇవన్నీ రోగాలు మనకు వచ్చినాయి.
హ్మ్. అండ్ టైంకి కరెక్ట్ అంటే ఎంత తీసుకున్నా కానీ కరెక్ట్‌గా రి అంటే మనకు రిలీజ్ అవ్వాల్సిన విటమిన్స్ అంటే బాడీకి మినరల్స్ కరెక్ట్‌గా రిలీజ్ అయ్యే అవుతాయంటారా? అవ్వవంటారా?
మీరు టైంకి తింటేనే మీ బాడీ కరెక్ట్ ఉంటుంది.
ఓకే.
మీరు టైంకి తినకపోతే ఎక్కువ క్యాలరీలు పోతున్నాయి. So over a period of time digestive problems కూడా స్టార్ట్ అవుతాయి.
హుహు.
డైజెస్టివ్ ప్రాబ్లమ్ స్టార్ట్ అయిన తర్వాత అబ్జార్ప్షన్ సరిగా అవ్వదు.
హ్మ్.
ఇప్పుడు కరెక్ట్గా బ్రేక్ డౌన్ అవ్వాలి అంటే మనం మైక్రో న్యూట్రియంట్స్ ఏవైతే తీసుకుంటాం అవి మన ఇంటెస్టైన్స్లో బ్రేక్ డౌన్ అవుతాయి.
హ్మ్. హుహుహు.
దాని తర్వాత మన బాడీ దాన్ని అబ్జార్బ్ చేసుకుంటుంది. కానీ మనం టైంకి తింటలేము, జంక్ యాడ్ చేస్తున్నాం మన బాడీలో, ఏమవుతుంది? ఆ జంక్ ఫుడ్లో ఉన్నవే అన్నీ హైపర్ అబ్జార్బ్ కూడా అయిపోతాయి.
ఓకే.
అండ్ కాన్స్టిపేషన్ కూడా స్టార్ట్ అవుతుంది.
హుహుహు.
ఎవరైనా సరిగా టైంకి తినకపోతే కొన్ని రోజులు వాళ్ళకు ఇమీడియట్ ఎఫెక్ట్ వచ్చేది కాన్స్టిపేషనే.
హ్మ్.
దాని తర్వాత నరాలు ఎఫెక్ట్ అవ్వడం, వేరే ఆర్గన్స్ ఎఫెక్ట్ అవ్వడం, ఇవన్నీ ఉంటాయి.
అండ్ నర్వ్ ప్రాబ్లమ్స్ గానీ, కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్‌కి గానీ, మన హోమియోపతిలో మెడిసిన్స్ కానీ దాన్ని రివర్స్ చేసే పాసిబిలిటీస్ ఏమైనా ఉన్నాయా?
డెఫినెట్లీ ఉన్నాయి.
హుహు.
ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా హోమియోపతిలో ఒక holistic system of medicine.
Okay.
And మన దగ్గర చాలా పేషెంట్స్ కూడా వస్తారు.
హ్మ్.
సో రోగాలు రివర్స్ కూడా అవుతాయి. ఎందుకంటే మనం ఓన్లీ ఓన్లీ మందు వేసుకోండి తగ్గిపోతుంది అని ఎప్పుడు చెప్పము.
మందుతో పాటు వాళ్ళ లైఫ్ స్టైల్ కూడా చేంజ్ చేసేటట్టు, వాళ్ళ డయట్ని కూడా చేంజ్ చేసేటట్టు మనం అన్ని అడ్వైస్ చేసి చెప్తాం పేషెంట్కి.
ఓకే.
అండ్ పేషెంట్స్ అవి పాటిస్తారు, మెల్లిమెల్లిగా రివర్స్ అయిపోతాయి ప్రాబ్లమ్స్.
వావ్! నిజంగా అయితే చాలా మంచి సొల్యూషన్ చెప్పారు. ఈ అంటే ఈ యొక్క టాపిక్ వల్ల అంటే ప్రేక్షకులతో పాటు నాకు కూడా మంచి ఏంటంటే కనువిప్పు జరిగింది సార్. సో నేను కూడా టైంకి తినాలని కూడా పక్కాగా పెట్టుకుంటాను. So thank you so much.
Thank you sir.
Yeah, so guys, కేవలము మనం ఫుడ్ హ్యాబిట్స్ టైంకి తినడంతో పాటు సో కరెక్ట్గా మెడిసిన్స్ యూజ్ చేయడము, సో దానికి తగ్గట్టు మనము ఒక పర్టికులర్ ఒక లైఫ్ స్టైల్ అనేది మనం అలవాటు చేసుకున్నాము అంటే ఖచ్చితంగా హెల్త్తో పాటు మనం ఆరోగ్యంగా చాలా బాగుంటాము. కాబట్టి మీరు కూడా ఒక మంచి హెల్తీ లైఫ్ స్టైల్ని కూడా అలవాటు పరచుకోండి. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya. See you.